Okay, good afternoon to one and all. Today the topic is దీవులు. ఇలా మనం నేర్చుకోవలసినటువంటి ఒక టాపిక్ ఏంటంటే దీవుల గురించి. అంటే దీనిపైన కంపల్సరీ మనకు ఎగ్జామినేషన్లో వచ్చే అవకాశం ఉంది కాబట్టి దీవులు. ఇవాళ మన టాపిక్ ఏంది? దీవులు. దీవులు అంటే ఇక్కడ ఏంది? Islands. Islands. The islands means the water surrounded by the four side, that is the islands. అంటే దీవులు అంటే నాలుగు వైపుల నీటి చేత, అంటే నాలుగు వైపుల నీటి చేత ఆవరింపబడి ఉన్నటువంటి, అంటే నీటి చేత ఆవరింపబడినటువంటి వాటిని మనము దీవులు అంటాం. The water is surrounded by the four side, that is called the islands or దీవులు అంటాం. మరి ఈ దీవులు మన భారతదేశంలో ఎక్కడ ఉన్నాయంటే బంగాళాఖాతంలో అండమాన్ నికోబార్ దీవులని, అరేబియా సముద్రంలో ఉన్నటువంటి లక్ష దీవులు. అంటే there are the two groups of islands there in our India. కాబట్టి ఆ దీవులు అనేటువంటి విషయం మనం చూసినట్టయితే ఇట్లాంటివి కూడా క్వశ్చన్స్ మనం వచ్చే అవకాశాలు ఉంటాయి. మరి మన భారతదేశంలో టూ గ్రూప్స్ ఐలాండ్స్ ఉన్నాయి. ఒకటి బంగాళాఖాతంలో, ఈ బంగాళాఖాతంలో ఉన్నటువంటి ఒక దీవులు, ఆ దీవులు మనం ఏమని పిలుస్తామంటే ఇది ఓకే అండమాన్ నికోబార్ దీవులు. ఇదేంది? అండమాన్ నికోబార్ దీవులు, అండమాన్ నికోబార్ దీవులు అని పిలుస్తూ ఉంటారు. క్వశ్చన్ అడగవచ్చు, అండమాన్ నికోబార్ దీవులు ఎక్కడ అనేటువంటి విస్తరించి ఉన్నాయంటే బంగాళాఖాతంలో. మరియు అరేబియా సముద్రంలో, ఈ అరేబియా అనేటువంటి యొక్క సముద్రంలో ఉన్నటువంటి యొక్క దీవులను మనం ఏమని పిలుస్తాము అంటే ఇవి లక్షద్వీప్ అని పిలుస్తాం. అంటే లక్ష దీవులు, లక్ష దీవులు. ఇది క్వశ్చన్. మరి ఇందులో మనకు ఇంకోటి చూసినట్టయితే అండమాన్ నికోబార్ దీవులో ఎన్ని దీవుల సముదాయం? 572 అనేటువంటి దీవుల సముదాయం. ఈ అండమాన్ నికోబార్ దీవులో ఉన్నటువంటి దీవుల సముదాయం 572. మరి అరేబియా సముద్రంలో ఉన్నటువంటి లక్ష దీవులు ఎన్ని దీవులు అనేటువంటి ఉన్నాయి? 36 దీవుల సముదాయం, 36 దీవులు. ఈ నంబర్స్ is important. అంటే అండమాన్ నికోబార్ దీవులు 572 అనేటువంటి దీవుల సముదాయం, అంటే అరేబియా సముద్రంలో 36 అనేటువంటి దీవులు అనేటువంటి సముదాయం అనేటువంటి కలిగి ఉంది. మరి ఇందులో కేంద్ర హోంశాఖ రిపోర్ట్ ప్రకారంగా 2020-21 రిపోర్ట్ ప్రకారంగా కేంద్ర హోంశాఖ, ఈ కేంద్ర అనేటువంటి హోంశాఖ అనేటువంటి అంటే హోంశాఖ రిపోర్ట్ ప్రకారంగా రిపోర్టు అంటే ప్రకారం ఎప్పుడు రిపోర్ట్ ఇచ్చింది? 2000 అనేటువంటి ఓకే 2021, 2020-21 అనేటువంటి రిపోర్ట్ ప్రకారంగా మన భారతదేశంలో దీవుల సంఖ్య ఎంత అని క్వశ్చన్ రావచ్చు. మన భారతదేశంలో దీవుల సంఖ్య ఎంత? 1382 అనేటువంటి దీవులు ఉన్నాయని చెప్పారు. అంటే 2020-21 కేంద్ర హోంశాఖ చేపట్టినటువంటి రిపోర్ట్ ప్రకారంగా మన భారతదేశంలో దీవుల సంఖ్య ఎంత అని అడగవచ్చు క్వశ్చన్. అంటే 1382 అనేటువంటి దీవులు ఉన్నాయి. మరి దీనిలో మన భారతదేశంలో రెండు రకాలైనటువంటి దీవులు ఉన్నాయి. ఒకటి అండమాన్ నికోబార్ దీవి, రెండు లక్ష అనేటువంటి దీవులు ఉన్నాయి. మరి దీనిలో దీవులు అండమాన్ నికోబార్ దీవులు అనేటువంటి బంగాళాఖాతంలో ఏర్పడిన అండమాన్ నికోబార్ దీవులు ఇది అగ్నిపర్వతాలచే ఏర్పడినది. అంటే అగ్నిపర్వత ఉద్భేదం చే ఏర్పడినటువంటిది. అగ్నిపర్వత ఉద్భేదం చేతటువంటి ఏర్పడినటువంటి అంటే దీవులను అండమాన్ నికోబార్ దీవులు. లక్ష దీవులు అంటే ఇది ప్రవాల భిత్తికలు, అంటే పగడపు దీవులు అని పిలుస్తాం దీన్ని. పగడపు దీవులు, ఇట్లాంటి క్వశ్చన్ ఉంటుంది. ఈ పగడపు అనేటువంటి దీవులు అంటే అండమాన్ నికోబార్ దీవులు అగ్నిపర్వత ఉద్భేదాల చేత ఏర్పడినటువంటిది అండమాన్ నికోబార్ దీవులు. మరి ఇక్కడ ఉన్నటువంటి లక్ష దీవులు అనేటువంటి పగడపు దీవులు అంటే ప్రవాల భిత్తికల చేత ఏర్పడింది. ఇది ఎగ్జామినేషన్ పాయింట్లో ఇంపార్టెంట్. అంతేకాకుండా మరి అండమాన్ నికోబార్ దీవులు దీన్ని మనము ఎన్ని అంటే చూసినట్టయితే ఇక్కడ దీన్ని ఉత్తర అండమాన్ అని పిలుస్తాం, ఉత్తర అండమాన్ అనేటువంటిది. తర్వాత ఇక్కడ ఉన్నటువంటి మధ్యలో చూసినట్టయితే మధ్య అనేటువంటి అండమాన్ చెప్తుంటాం. అంటే ఇక్కడ ఇంకోటి ఇక్కడ దక్షిణ అనేటువంటి అండమాన్, ఈ లాస్ట్ ఉన్నది లిటిల్ అనేటువంటి అండమాన్ పిలుస్తాం. అంటే దీన్ని మనం చూసినట్టయితే అండమాన్ దీవులను North Andaman and here Middle Andaman, the South Andaman and Little Andaman పిలుస్తుంటాం. మరి ఇది అండమాన్ నికోబార్ దీవులు అనేటువంటి రాజధాని ఏది అంటే అండమాన్ నికోబార్ దీవులు అనేటువంటి రాజధాని ఏంటంటే ఇక్కడ పోర్ట్ బ్లేయర్. పోర్ట్ బ్లేయర్, ఈ పోర్ట్ బ్లేయర్ అని పిలుస్తూ ఉంటాం. ఈ పోర్ట్ బ్లేయర్ ఎక్కడ ఉంది అంటే దక్షిణ అండమాన్లో ఉంది. క్వశ్చన్ అడుగుతుంటాడు. అంటే దక్షిణ అండమాన్లో ఉన్నటువంటి అండమాన్ నికోబార్ రాజధాని పోర్ట్ బ్లేయర్ అనేటువంటిది. అంతేకాకుండా ఇది అగ్నిపర్వత సంబంధమైనటువంటి దీవులు. అంతేకాకుండా ఇది జూన్ నుండి సెప్టెంబర్ వరకు, ఇది జూన్ అండ్ సెప్టెంబర్ అనేటువంటి రెండు నెలల్లో ఇది ఎక్కువగా వర్షపాతం పొందుతుంది. అంటే వర్షపాతం ఎక్కువగా అంటే జూన్ అండ్ సెప్టెంబర్ నెలలో. అంతేకాకుండా ఇది ఈ దీవుల యొక్క అండమాన్ నికోబార్ దీవుల యొక్క సముదాయం అంటే అండమాన్ నికోబార్ దీవులు, ఈ అండమాన్ నికోబార్ దీవుల అండమాన్ నికోబార్ అనేటువంటి దీవుల అనేటువంటి సముదాయంలో దీనిలో దీవుల సంఖ్య అంటే దీని యొక్క వైశాల్యం ఎంత? అండమాన్ నికోబార్ దీవుల యొక్క వైశాల్యం, ఈ వైశాల్యం ఎంత అంటే 8249 చదరపు కిలోమీటర్. ఎగ్జామినేషన్లో ఇంపార్టెంట్ అండి ఇది. అంటే అండమాన్ నికోబార్ దీవుల యొక్క ఉన్నటువంటి వైశాల్యం ఎంత అంటే ఇది 8249 చదరపు కిలోమీటర్ల వైశాల్యాన్ని కలిగి ఉంది. అంటే అండమాన్ నికోబార్ ఏ యుగానికి సంబంధించిందని క్వశ్చన్ అడుగుతుంటాడు. దాన్ని టెర్షియరీ అనే యుగానికి సంబంధించింది. టెర్షరీ యుగంలో అండమాన్ నికోబార్ దీవులు అనేటువంటి ఏర్పడింది. టెర్షరీ అనేటువంటి యుగంలో ఏర్పడింది. ఇది ఇంపార్టెంటే. దీవుల అనేటువంటి సముదాయం ఎంత అనేటువంటి విషయం పైన మనకు ఇంపార్టెంట్. మరి అండమాన్ నికోబార్ దీవులు ఏ విధంగా ఏర్పడ్డాయి? ఇసుక, సున్నపురాయి, షేల్ అనేటువంటి శిలలతో ఏర్పడింది. అండమాన్ నికోబార్ దీవులు ఏ విధంగా అంటే ఇసుక అండ్ సున్నపురాయి, ఈ ఇసుక అనేటువంటి సున్నపురాయి అండ్ షేల్ అనేటువంటి శిలల చేత ఇది ఏర్పడింది. ఇసుక, సున్నపురాయి, షేల్ అనేటువంటి శిలల చేత అండమాన్ నికోబార్ దీవులు ఏర్పడింది. ఈ అండమాన్ నికోబార్ ఆకారం ఎలా ఉంది? ఇది అర్ధచంద్ర ఆకారంలో ఏర్పడింది బంగాళాఖాతంలో. ఏ ఆకారంలో ఇది? అర్ధచంద్ర ఆకారంలో, అర్ధచంద్రాకారంలో ఇది బంగాళాఖాతంలో అనేటువంటిది అంటే వ్యాపించి ఉన్నాయి. మరి అంతేకాకుండా ఈ అండమాన్ దీవులను మనం ముఖ్యంగా చూసినట్టయితే ఇది దక్షిణ అండమాన్ అని, ఉత్తర అండమాన్ చెప్పొచ్చు. అంతేకాకుండా ఈ దీవుల్లో 90% దట్టమైనటువంటి అడవుల చేత ఇది విస్తరించి అంటే అడవులతోని కూడుకు ఉంది. 90% అనేటువంటి దట్టమైనటువంటి అడవులతోటి ఇది విస్తరించి ఉంది అని చెప్పవచ్చు, 90% అనేటువంటిది. మరి ఇప్పుడు మనము టాపిక్లో ఇంకోటి చూస్తే అండమాన్ సముదాయం గురించి తెలుసుకుందాం. ఏంటి అండమాన్ సముదాయము? అండమాన్ అనేటువంటి ఒక సముదాయం గురించి తెలుసుకుందాం మళ్ళీ. ఓకే, ఈ అండమాన్ సముదాయం. ఓకే, అండమాన్ సముదాయం, అండమాన్ సముదాయం. సో ఇది ఇంకోటి అండమాన్ సముదాయం. అండమాన్ సముదాయం అంటే దీవుల సముదాయం. ఈ అండమాన్ సముదాయం అనేటువంటిది ఇలా చూస్తే ఇది ఎన్ని అక్షాంశాలు ఎన్ని రేఖాంశాల మధ్య విస్తరించి ఉంది అంటే ఇది 10 డిగ్రీల నుండి 14 డిగ్రీల ఉత్తర అక్షాంశాల మధ్య విస్తరించి ఉంది. ఉత్తర వెరీ ఇంపార్టెంట్. అంతేకాకుండా అది ఇంకా మనం చూస్తే 92 డిగ్రీల నుంచి 94 డిగ్రీల తూర్పు రేఖాంశాల మధ్య విస్తరించి ఉంది.
ఇది ఇంపార్టెంట్. అండమాన్ నికోబార్ 10 డిగ్రీల నుంచి 14 డిగ్రీల ఉత్తర అక్షాంశాల మధ్య, 92 డిగ్రీల నుంచి 94 డిగ్రీల తూర్పు రేఖాంశాల మధ్య అండమాన్ నికోబార్ దీవులు అనేటువంటి ఇది విస్తరించి ఉందని చెప్పవచ్చు. మరి అండమాన్ను రెండు రకాలుగా మనం విభజించవచ్చు. గ్రేట్ అండమాన్ అని, లిటిల్ అండమాన్ అని విభజించవచ్చు. మరి గ్రేట్ అండమాన్ను లిటిల్ అండ్ గ్రేట్ అండమాన్ అంటే రెండు రకాలు, గ్రేట్ అండమాన్ అని, తర్వాత లిటిల్ అండమాన్. ఈ గ్రేట్ అండమాన్ అగైన్ ఎన్ని మూడు రకాలుగా విభజించడం జరిగింది. అది ఉత్తర అండమాన్ అని, తర్వాత మధ్య అండమాన్ అని, దక్షిణ అండమాన్ అని. అంటే ఉత్తర అండమాన్ అని, ఉత్తర అండమాన్ అండ్ తర్వాత మనం చూసినట్టయితే ఇక్కడ దక్షిణ అనేటువంటి అండమాన్, తర్వాత ఉత్తర దక్షిణ, తర్వాత మధ్య అనేటువంటి అండమాన్గా మనము విభజించవచ్చు. అంటే ఇది గ్రేట్ అండమాన్. అంతేకాకుండా ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ ఎగ్జామినేషన్లో అండమాన్ నికోబార్ దీవు సముదాయంలో ఎత్తైన శిఖరం ఏది? అండమాన్ నికోబార్ అనే సముదాయంలో ఎత్తైన శిఖరం, ప్రపంచంలో ఎత్తైన శిఖరం ఎవరెస్ట్ శిఖరం తెలుసు, కానీ అండమాన్లో ఉన్నటువంటి ఒక శిఖరం ఉంది. అండమాన్ సముదాయంలో ఉన్న ఎత్తైన శిఖరం దాన్ని సాడిల్ శిఖరం అని పిలుస్తాం. Very important. Saddle అనేటువంటి శిఖరము ఇది అండమాన్లో ఉన్నటువంటి ఎత్తైన శిఖరం. అండమాన్ సముదాయంలో ఎత్తైన శిఖరం సాడిల్ శిఖరం. దీని యొక్క ఎత్తు ఎంత అంటే 738 మీటర్లు, 738 అనేటువంటి మీటర్ల ఎత్తులో ఉంది. మరి సాడిల్ శిఖరం ఎక్కడ ఉంది అని అంటే హురియత్ శిఖరంలో, అంటే హురియత్ పర్వతంలో. హురియత్ ఇది కూడా ఇంపార్టెంట్. ఈ హురియత్ అనేటువంటి యొక్క పర్వతంలో ఈ సాడిల్ అనేటువంటి శిఖరం ఉంది. ఇది అండమాన్ నికోబార్ దీవులో ఎత్తైన శిఖరం. ప్రపంచంలో ఎత్తైన శిఖరం ఎవరెస్ట్ శిఖరం. ఈ శిఖరాల గురించి నెక్స్ట్ చాప్టర్లో మనం తెలుసుకుందాం. కాబట్టి దీని గురించి వచ్చింది కాబట్టి ఇక్కడ మనం చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఇంకోటి, ఈ అండమాన్ సముదాయం ఉత్తర అండమాన్లో ఒక అగ్నిపర్వతం అనేటువంటి అగ్నిపర్వతం ఉంది. దాన్ని ఉత్తర అండమాన్లో, ఇది ఇంపార్టెంట్, ఉత్తర అనేటువంటి యొక్క అండమాన్లో ఒక అగ్నిపర్వతం ఉంది. దాన్ని నార్కోండం అనేటువంటి అగ్నిపర్వతం. ఈ నార్కోండం అగ్నిపర్వతం ఏ రకానికి సంబంధించిన అగ్నిపర్వతం అంటే ఇది విలుప్త అగ్నిపర్వతం అని పిలుస్తాం. విలుప్త అగ్నిపర్వతం, విలుప్త అగ్నిపర్వతం. మరి సార్ విలుప్త అగ్నిపర్వతం అంటే ఏంటిది? విలుప్త అగ్నిపర్వతాలు, క్రియాశీల అగ్నిపర్వతాలు, నిద్రాణ అగ్నిపర్వతాలు అని చెప్పడం జరుగుతుంది. మరి విలుప్త అగ్నిపర్వతం ఇది ఉత్తర అండమాన్లో ఉండి, విలుప్త అగ్నిపర్వతం అందంటే చారిత్రక యుగంలో చారిత్రక అనేటువంటి యుగంలో ఎలాంటి విస్ఫోటనం చెందనటువంటి ఆధారాలు లేనటువంటి దాన్ని మనం విలుప్త అగ్నిపర్వతం అంటాం. క్రియాశీల అంటే ఎప్పటికి అగ్నిపర్వతాలు సంభవిస్తూనే ఉంటాయి. ఓకే, నిద్రాణ అంటే ఒకసారి సంభవించి మరి సంభవించినటువంటి దాన్ని నిద్రాణ అగ్నిపర్వతాలు. దాని గురించి నెక్స్ట్ చాప్టర్లో మనం తెలుసుకుందాం. కాబట్టి ఈ నార్కొండం ఉత్తర అండమాన్లో ఉంది. ఇది ఎలాంటి రకానికి సంబంధించిన అగ్నిపర్వతం అంటే విలుప్త అగ్నిపర్వతం. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇక్కడ. కాబట్టి ఇది విలుప్త అగ్నిపర్వతం. మరి కొన్ని విలుప్త అగ్నిపర్వతాలకు మనం ఉదాహరణ తీసుకుందాం. విలుప్త అగ్నిపర్వతాలకు మరి కొన్ని ఉదాహరణ తీసుకుందాం. ఏంటిది ఒకటి విలుప్త అగ్నిపర్వతాలకు ఉదాహరణ? టాంజానియా. ఈ టాంజానియాలో ఉన్నటువంటి ఒక విలుప్త అగ్నిపర్వతం, ఆ టాంజానియాలో ఉన్న విలుప్త అగ్నిపర్వతం అనేటువంటిది అది ఏంది? దాని పేరు కిలిమంజోరో. కిలిమంజోరో అనేటువంటిది. తర్వాత అండమాన్ అనేటువంటి నికోబార్లో ఉన్నటువంటి అగ్నిపర్వతం క్రియ అంటే విలుప్త అగ్నిపర్వతం ఉదాహరణకు నార్కొండం. నార్కొండం ఇది విలుప్త అగ్నిపర్వతాలకు ఉదాహరణ. అంతేకాకుండా అర్జెంటీనా, అర్జెంటీనా, ఈ అర్జెంటీనా అనేటువంటిది కూడా లిప్త పగ్నం. అది ఏంటిది అంటే అదొకటి అకన్కాగువా, అకన్కాగువా, అకన్కాగువా. ఈ అకన్కాగువా అనేటువంటిది ఇలాంటి సంబంధించిన అగ్నిపర్వతం అని చెప్పవచ్చు. అంతేకాకుండా మధ్య అండమాన్లో చాలా పెద్దది. ఇంకోటి మధ్య అండమాన్లో ఉన్నటువంటి మరొక అగ్నిపర్వతం ఏంటిది అంటే అది బారెన్ అగ్నిపర్వతం. మధ్య అండమాన్లో, ఈ మధ్య అనేటువంటి అండమాన్లో ఉన్నటువంటి మరొక అగ్నిపర్వతం ఇది బారెన్ అనేటువంటి అగ్నిపర్వతం. ఉత్తర అండమాన్లో ఉన్నటువంటి అగ్నిపర్వతం నార్కొండం, అది ఏ రకానికి సంబంధించింది? విలుప్త అగ్నిపర్వతం సంబంధించింది. మధ్య అండమాన్లో ఉన్నటువంటి ఒక అగ్నిపర్వతం అది బారెన్ అనేటువంటి ఒక అగ్నిపర్వతం. ఈ బారెన్ అనేటువంటి ఒక అగ్నిపర్వతం చెప్పవచ్చు. ఈ బారెన్ అగ్నిపర్వతం ఎలాంటి రకానికి సంబంధించినటువంటి అగ్నిపర్వతం అంటే క్రియాశీల అగ్నిపర్వతం. క్రియాశీల అగ్నిపర్వతం ఇది కంపల్సరీ ఎగ్జామినేషన్లో ఇంపార్టెంట్. అంటే బారెన్ అగ్నిపర్వతం ఏ రకానికి సంబంధించింది? క్రియాశీల. అది ఎక్కడ? మధ్య అండమాన్లో. తర్వాత నార్కొండం ఏది? విలుప్త అగ్నిపర్వతం ఎక్కడ? ఉత్తర అండమాన్లో ఇలాంటి సంబంధించినది. మరి దక్షిణ అండమాన్లో అంతేకాకుండా పోర్ట్ బ్లేయర్లో ఒక జైలు ఉంది. దాని ఏంటంటే సెల్యులార్ జైలు లేదా కాలాపని జైలు అని పిలుస్తూ ఉంటాం. ఇది బ్రిటిష్ వారు నిర్మించినటువంటిది. అంతేకాకుండా ఈ అండమాన్ దీవుల్లో ఉన్నటువంటి అతిపెద్ద ద్వీపం, అండమాన్ ద్వీపంలో జనాభా పరంగా అతిపెద్ద ద్వీపం ఏది అంటే దక్షిణ అండమాన్. ఏ అండమాన్? దక్షిణ అండమాన్ అని చెప్పొచ్చు. అంతేకాకుండా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, వెరీ వెరీ ఇంపార్టెంట్, దీనికి సంబంధించినటువంటిది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఇక్కడ ఒకసారి విజిట్ చేశాడు. అండమాన్ నికోబార్ దీవుల సముదాయం పైన ఒకసారి విజిట్ అని చేస్తే ఏ సంవత్సరంలో నరేంద్ర మోడీ అక్కడ ప్రాంతంలో సందర్శించాడంటే 2018, ఓకే, 2018 డిసెంబర్ అనేటువంటి ఏ తారీఖు అంటే డిసెంబర్ 30న ఇక్కడ కొన్ని దీవులకు పేరు మార్చడం జరిగింది. ఆ దీవులు ఏంది అంటే రాస్ ఐలాండ్ సందర్శించాడు. ఈ రాస్ అనేటువంటి ఐలాండ్కు పేరు మార్చాడు. ఏమని? నేతాజీ సుభాష్ చంద్రబోస్ అని. నేతాజీ సుభాష్ అనేటువంటి చంద్రబోస్ అని పేరు మార్చడం జరిగింది, రాస్ ఐలాండ్. నెక్స్ట్ నీల్ అనేటువంటి ఒక ఐలాండ్, నీల్ ఐలాండ్. ఈ నీల్ ఐలాండ్ను నరేంద్ర మోడీ 2018 డిసెంబర్ 30న సందర్శించినప్పుడు దీని నీల్ ఐలాండ్ పేరు ఏ విధంగా మార్చాడంటే షాహీద్ దీవి అని పేరు మార్చాడు. నెక్స్ట్ వన్ ఇంకోటి అండ్ హైవ్లాక్, the hive అనేటువంటి లాక్ అనేటువంటి దీవి, ఈ దీవి కూడా నరేంద్ర మోడీ పేరు మార్చాడు. అది ఏమని అంటే స్వరాజ్ అనేటువంటి దీవి. Very very important, recently current affairs సంబంధించింది ఇవి. కానీ 2018 డిసెంబర్ 30న ఓకే నరేంద్ర మోడీ ఈ అండమాన్ నికోబార్ దీవుల సముదాయంలో సందర్శించినప్పుడు ఈ దీవుల యొక్క పేరు మార్చడం జరిగింది. వెరీ ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్లో. ఓకే, నెక్స్ట్ చాప్టర్ మనం తెలుసుకుందాం.